హలో అండి, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో మేమైతే రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. నార్మల్గా అయితే మార్నింగ్లోనే వెళ్ళిపోదాము, మార్నింగ్ లేవగానే టిఫిన్ చేసేసి వెళ్దాము అన్నట్లుగా అయితే అనుకున్నాము. కానీ ఏమైందంటే మార్నింగ్ వెళ్దాము అన్నా కూడా మార్నింగ్ నుండి ఫుల్ వర్షం అనమాట. ముందు రోజు నుండే స్టార్ట్ అయింది, నైట్ నుండే. సో ఇంకా వినాయక చవితి రోజు కూడా ఫుల్ వర్షము. సో మధ్యాహ్నం వరకు వర్షం పడుతూనే ఉంది. ఇంకా చూసుకొని వెళ్దాము వర్షం తగ్గితే అన్నట్లుగా ఇంకా ఆగిపోయి మధ్యాహ్నం అయితే ఇంకా వర్షం ఆగిపోయింది. సో ఇంకా మధ్యాహ్నం నుండి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. సో ఇంకా విక్రమ్ని ఆల్రెడీ రెడీ చేసి కూర్చోబెట్టేశాను, నేను కూడా రెడీ అయిపోయాను. సో ఇంకా ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే మార్నింగ్ ఇలాగ వినాయకుడు బొమ్మను అయితే పెట్టుకొని చెల్లి వెనకమాల బ్యాక్గ్రౌండ్ మొత్తం డెకరేషన్ చేసింది. అంతా కూడా వచ్చేటప్పటికే గుడిలో కూడా పూజ అయిపోయింది. అండ్ మా ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వచ్చిన తర్వాత ఇంట్లో దండం పెట్టుకొని అండ్ మళ్ళీ అయితే ఫ్రెష్ అయిపోయి ఇలాగా బాబాయ్ వాళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ ఒకళ్ళు వినాయకుడు బొమ్మను అయితే ఇస్తూ ఉంటారు. సో ఇంకా అలాగా ఈ ఇయర్ మా బాబాయ్ వాళ్ళు అయితే ఇచ్చారనమాట. సో ఇంకా బాబాయ్ వాళ్ళు డే టైంలో కూడా రాలేదు కదా టెంపుల్కి, రా అని చెప్పేసి పిలిస్తే ఎవరు బొమ్మ ఇస్తారో వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా ఆ రోజు అయితే పూజ చేస్తారు. సో అలాగా బాబాయ్ వాళ్ళు వెళ్తూ పిలిస్తే ఇంకా బాబాయ్ వాళ్ళతో అయితే ఈవినింగ్ టైంలో టెంపుల్కి అయితే వెళ్ళాను. అండ్ ఆల్సో ఈరోజు మీకు నేను మా రామాలయం కూడా చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మా రామాలయం అనమాట. సో రాముల వారి విగ్రహాలు చూడండి కనిపిస్తున్నాయి. సో గేట్లు వేసేసి ఉన్నాయి, అందుకని బాగా క్లారిటీగా కనిపించట్లేదు. అండ్ నేనైతే పిల్లల్ని తీసుకొని వచ్చాను కదా, సో ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళడానికి అని చెప్పేసి డాడీ వచ్చేసి మమ్మల్ని అయితే బండి మీద ఇంటికి తీసుకెళ్తున్నాడు. అండ్ నెక్స్ట్ డే అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అమ్మ అయితే ఇడ్లీ ఇంకా సేమియా ఉప్మా అయితే చేసింది. సో ఇంకా మనకి ఇడ్లీ రొటీన్గా తినేయే కదా, పెద్దగా దిగలేదనమాట. అందుకని చెప్పేసి ఒక ఇడ్లీ పెట్టుకున్నాను. సో ఆ ఒక ఇడ్లీ ప్లేట్లో చూసేసి అమ్మ అయితే ఫుల్గా తిట్టింది. సో టిఫిన్తో పాటు తిట్లు కూడా తిన్నాను. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయటం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మామయ్య వాళ్ళు అయితే ప్రసాదం చేస్తున్నాము అని చెప్పేసి అయితే టెంపుల్కి వెళ్దాం రమ్మని పిలిచారు. సో ఇంకా ఏం ప్రసాదం చేస్తున్నారంటే మామయ్య వాళ్ళు వెజిటేబుల్ రైస్ అయితే చేశారనమాట. ఏంటంటే రొటీన్గా ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. ఈ టూ డేస్ నుండి కూడా పులిహోర, గుగ్గిళ్ళు, పాయసం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. సో ఎలాగో వెజ్ ఏదైనా చేయొచ్చు అన్నారు అని చెప్పేసి ఇలాగా వెజిటేబుల్ రైస్ చేశారు. అండ్ ఆల్సో మామయ్య వాళ్ళతో పాటు ఇంకొకరు కూడా చేస్తున్నారనమాట. వాళ్ళు వచ్చేసి పాయసము గుగ్గిళ్ళు అయితే చేసుకొని వచ్చారు. సో ఇంకా ప్రసాదంగా అయితే మామయ్య వాళ్ళు ఇలా vegetable rice and meal maker vegetable kurma అయితే చేశారు. సో ఇంక ఇదిగో చూడండి మామయ్య వాళ్ళు చేసిన ప్రసాదాలు మామయ్య వాళ్ళ పిల్లలు అండ్ అన్నయ్య వాళ్ళు అందరూ కూడా తీసుకొని వెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ అయితే మామయ్య వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట పూజలో కూర్చోవడానికి. ఇక్కడ మా చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది ప్రసాదాలు అవి తీసుకెళ్ళడం కోసం. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా బయలుదేరిపోయి ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు అండ్ ప్రసాదం పెట్టడానికి ప్లేట్లు అవన్నీ కూడా తీసుకొని మామయ్య, అత్తయ్య అండ్ మా చెల్లేమో ఇంకా రైస్లోకి ప్రి ప్రిపేర్ చేశారు కదా కుర్మా, సో అది తీసుకొని వెళ్తుందనమాట. అండ్ ఇంకా పాప అయితే నిద్రపోతుంది. నేనైతే పూజకని చెప్పేసి చాలా త్వరగా వచ్చాను. అత్తయ్య వాళ్ళకన్నా ముందు రెడీ అయ్యి వచ్చాను పిల్లల్ని తీసుకొని. సో మా అత్తయ్య వాళ్ళందరూ రెడీ అయ్యేలోపు మా పిల్లలు పడుకున్నారనమాట. నిద్రకు వచ్చేసి పాప నిద్రపోతుంది. వినాయకుడు బొమ్మ పెట్టింది అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే కాబట్టి సో ఇంకా పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టుకొని ఇంకా అక్కడే ఉన్నాను. సో ఇంకా అత్తయ్య వాళ్ళు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే లెగవలేదు. సో ఇంకా నాకు కూడా ప్రసాదం అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా అది తినేసి ఇంకా లంచ్ అయితే తినాలని లేదని చెప్పేసి తినలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ బయటకు వెళ్ళే పని ఉంది. సో ఇంకా డాడీతో కలిసి బయటకు అయితే వెళ్తున్నాను. అంటే వేరే ఊరు దగ్గరలో ఉన్న ఊరు అయితే వెళ్ళాల్సి ఉంది. సో వెళ్తున్నాను అనమాట డాడీ బండి మీద. సో డాడీ తీసుకొని వెళ్ళేటప్పుడే అడుగుతున్నాను. నేను కాలేజ్కి వెళ్ళే డేస్లో నన్ను ఒక అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చాలా బాగా చూసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళ ఇంటి ముందే స్టాప్ నాకు బస్సు. సో వాళ్ళు కనిపిస్తున్నారా, నన్ను అడుగుతున్నారా అని అడుగుతున్నాను. సో సడన్గా అమ్మమ్మ అయితే కనిపించింది అనమాట. చాలా బాగా పలకరించింది. కానీ నేను కొంచెం టెన్షన్గా వేరే చోటకు వెళ్ళే పని ఉందన్నమాట, అర్జెంటుగా వెళ్ళిపోవాలి. సో ఎక్కువసేపు అయితే ఆగలేకపోయాను. జస్ట్ అలా పలకరించి రిటర్న్ వచ్చేటప్పుడు కనిపిస్తాలే అమ్మమ్మ అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా ఈవినింగ్ వచ్చాను. మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ కూడా పూజకు లేను కదా, ఇంకా నైట్ వచ్చేసి పూజకున్నాను. ఏంటంటే ఇక్కడ ట్విస్ట్, మా పాప పట్టి పోగొట్టుకున్నాను అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. సో పట్టి పోయింది. కానీ ఏంటంటే ఈ వీడియో నేను షూట్ చేసి వన్ వీక్ అవుతుంది. వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత పట్టి అయితే దొరికిందంట, అమ్మ వాళ్ళు కాల్ చేసి చెప్పారు. సో ఇది వినాయక చవితి లాస్ట్ బ్లాగ్ అనమాట.